దాంట్లో భాగంగా
గర్వంగా వడ్డెర బిడ్డ పుట్టపర్తి నుంచి చట్టసభల్లోకి అడుగు పెడతానని ఆశించాం. గత 14వ తేదీ, 13వ తేదీ రాత్రి వరకు కూడా వడ్డెర బిడ్డకు టికెట్ వస్తుంది. 14వ తేదీ గురువారం 12 గంటలకు తన్నని మా
2 సంవత్సరాలకు ముందు నుండి నారా చంద్రబాబు నాయుడు గారు, లోకేష్ బాబు గారు మమ్మల్ని అందరినీ ఉమ్మడి రాష్ట్రం అందరినీ పిలిపించుకొని మా నాయకులందరితోన సమావేశపరిచి ఖచ్చితంగా 2 ఎమ్మెల్యేలు ఒక ఎంపీ ఇస్తామని చెప్పి ఇద్దరు పెద్ద ఆయన చిన్న సార్ ఇద్దరు ప్రమాణం చేయడం కూడా వారు పద్ధతిలో వాళ్ళు పోయి నియోజకవర్గంలో తిరగడం జరిగింది. ఈరోజు చిన్న విషయం చెప్పాలి మీకు. ఈ కార్యక్రమానికి దళవాయి వెంకటనారాయణ ఉమ్మడి జిల్లా అధ్యక్షులు సిమెంట్ పోలన్న గారు ఇద్దరు కలిసి ఒక ప్రెస్ మీట్ పెట్టి అన్ని వర్గాలకు సంబంధం లేకుండా, గ్రూపులకు సంబంధం లేకుండా అందరూ రాండి, అందరం కలిసి ఒక సందేశాన్ని ఇద్దాం పార్టీకి అని చెప్పి వీళ్ళు తెలియజేయడం జరిగింది. వీళ్ళు తెలియజేస్తే దాదాపు అనంతపురం 63 మండలాల నుండి ఇంతమంది ఇంత పెద్ద ఎత్తున నిన్న అనుకొని నిన్న ప్రెస్ మీట్, కేవలం ప్రెస్ మీట్ ద్వారా ఇంతమంది జనాలు వచ్చారంటే ఈ నాయకులందరూ కూడా టికెట్లు అడిగే నాయకులు కూడా అందరూ సహకరించుకొని ఒకరికొకరు వచ్చినంటే ఈరోజు వేలాది మందితో ఈ కార్యక్రమం జరిగింది. వీళ్ళు ఎందుకు ఏమన్నా నామినేట్ పోస్ట్ ఇస్తామంటే ఏమన్నా ఇదవుతున్నారా, లేకపోతే ఇంకో రకం ఏమన్నా ఇస్తామంటే ఇదవుతున్నారా? ఎవరికి ఆ అవకాశం ఇవ్వము. ఉమ్మడి జిల్లా ప్రధాన కార్యదర్శిగా దాదాపు 20 సంవత్సరాలు పనిచేశాను. అదేవిధంగా సత్యసాయి జిల్లా అధ్యక్షుడిగా పనిచేస్తున్నా. రెండే రెండు మాటలు చెప్పి ముగిస్తున్న కార్యక్రమాన్ని. మేము ఈ జిల్లాలో 14 నియోజకవర్గాలు, 2 పార్లమెంట్లు అధిష్టానం మాకు టికెట్ ఇవ్వాలన్నా కూడా మా ఓట్లతో ఎవరైతే ఎమ్మెల్యేలు అవుతున్నారో, ఎంపీలు అవుతున్నారో, మంత్రులు అవుతున్నారో, ఎమ్మెల్సీలు అవుతున్నారో, రాజ్యసభ సభ్యులు అవుతున్నారో, వీళ్ళే మన జిల్లా వాళ్ళే తెలుగుదేశం పార్టీ లీడర్లు అందరూ ఇన్ఛార్జీలుగా ఉన్నారు. మా సీటు ఎవరు సీటు కోల్పోతామని చెప్పి ఇస్తామనే చీటును వీళ్ళే కంబైన్డ్గా పోయి మాకు చీటు రాకుండా చేశారు. కాబట్టి మేము వీళ్ళకి బుద్ధి చెప్పాల్సింది ఒకటే ఉండేది, మా చేతిలో ఉన్న ఆయుధం ఓటు. మేము దాదాపు 4 లక్షల చిల్లర ఓటర్లున్నాం. 12 నియోజకవర్గాలలో ఇండిపెండెంట్గా వేసి, 2 పార్లమెంట్లున్న ఇండిపెండెంట్గా వేసి ప్రతి ఊరు వాడ తిరిగి మా ఓటర్లు మేము వేసుకునేటట్టుగా చేసి వీళ్ళను వీలైన దగ్గరికి గెలుస్తారు, ఎవరైతే గెలుస్తారో టికెట్లు ఇచ్చారో వాళ్ళను ఓడగొడతామని చెప్పి ఈ సభాముఖంగా పత్రిక వారికి తెలియజేస్తున్నాం.
మా వడ్డెర బిడ్డ ఎక్కడున్నా బాధపడాల్సిన విధిగా పార్టీలు తీసుకొచ్చినాయి. మేము ఒకటే తెలియజేస్తున్నాం పార్టీలకు, తెలుగుదేశం పార్టీ మాకు నిండా ముంచేసింది. ఒకటే కారణం, మొన్న 3 రోజుల వరకు కూడా మాకు ఐవేర్స్ కాలు పెట్టి పుట్టపర్తి నియోజకవర్గంలో సిమెంట్ పోలనుగా ఐవేర్స్ కాలు పెట్టి మమ్మల్ని మోసం చేసింది. నిన్న 3 రోజుల కింద పార్లమెంటులో దళవాయి వెంకటనారాయణకు కూడా ఐవేర్స్ కాలు పెట్టి మమ్మల్ని మోసం చేసింది. ఎక్కడో ఒక శక్తి ఉంది. కేవలము ప్రాంతీయ పార్టీలు, తెలుగుదేశం పార్టీ బీసీల పార్టీ అని చెప్పుకుంటున్న అగ్రస్థానంలో మూడో స్థానంలో ఉన్న ఒడ్డరి బిడ్డకు ఎందుకు ఎమ్మెల్యే టికెట్ ఇవ్వలేదనేది ఈరోజు నేను సూటిగా అడుగుతున్నా. ఇదే తెలుగుదేశం పార్టీ జాతీయ అధ్యక్షుడికి, జాతీయ ప్రధాన కార్యదర్శికి మేము ఒకటే సూటిగా అడుగుతున్నాము, ఎందుకు మూడో స్థానంలో ఉన్న ఒడ్డరి బిడ్డకు ఎందుకు ఇవ్వలేదు రాష్ట్రంలో? పుట్టపర్తి నియోజకవర్గంలో ఎన్నో తూర్లు నువ్వు ప్రెస్ మీట్ పెట్టి యువగళం పాదయాత్రలో చట్టసభల్లో గుర్తుపెట్టుకుంటాను ఒడ్డరి బిడ్డలకు అని చెప్పినా ఇదే లోకేష్ బాబు ఈరోజు సమాధానం కూడా చెప్పనీకి రావడం లేదు. జాతీయ అధ్యక్షుడైన చంద్రబాబు నాయుడు అనంతపూర్ అర్బన్ కానీ, పార్లమెంట్ హిందూపూర్ కానీ పుట్టపర్తి నియోజకవర్గంలో ఖచ్చితంగా మీకు కేటాయిస్తున్నామని చెప్పి 3 రోజుల కింద చెప్పినా కానీ ఈరోజు కూడా మా పేర్లు ప్రస్తావించలేదు. ఇంకా 5 పెండింగ్ ఉన్నాయి. ఇప్పుడు కూడా తెలుగుదేశం పార్టీకి నేను ఒకటే తెలియజేస్తున్నాను, యావత్తు ఉమ్మడి జిల్లా అనంతపూర్ ఉమ్మడి జిల్లాలో 4,80,000 మంది ఉన్నారు, మీరు లెక్క పెట్టుకోండి. ఒక పుట్టపర్తిలోనే 55,000 మంది ఉన్నాం. ఇదే అనంతపూర్ అర్బన్లో 18,000 నుంచి 20,000 మంది ఉన్నాం. మేము ఎటు గెలిచినా 6 కార్పొరేటర్లు గెలుస్తున్నాం. మీరు ఒకటే గుర్తించుకోవాలా, అనంతపూర్ అర్బన్లో నుంచి స్టార్ట్ చేస్తే ఎస్సీ రిజర్వేషన్ 2 తప్పిస్తే 12 నియోజకవర్గంలోనూ మేము పోటీ చేస్తున్నాం. ఈరోజు లాస్ట్ ఛాన్సు, రేపు 4వ విడతలోను 5వ విడతలోను ఖచ్చితంగా వడ్డెర బిడ్డకు ఖచ్చితంగా ఒకటి కేటాయిస్తేనే మేము ఊరికే ఉంటాం. లేక పక్షంలో ఖచ్చితంగా 12 నియోజకవర్గంలో పోటీ చేస్తున్నాం, 2 పార్లమెంటులోనూ పోటీ చేస్తున్నాం. ఎక్కడ పోటీ చేసినా వడ్డెర బిడ్డ ఓటు బ్యాంకు ఏందనేది ఈ పార్టీలకి నేను ఒకటే హెచ్చరిస్తున్నా, మా సత్తా ఏందనేది కూడా మేము చూపిస్తున్నామని చెప్పేసి రాష్ట్ర వ్యాప్తంగా కూడా మా వాళ్ళు చాలా కసిగా ఉన్నారు. వడ్డెర బిడ్డ సత్తా ఏందనేది మేము చూపిస్తామని ఈ ఉమ్మడి జిల్లా అనంతపూర్ నుంచి మేము ఒకటే పిలిపిస్తున్నాం. వడ్డెర బిడ్డ ప్రతి ఒక్కరు గుర్తుపెట్టుకోండి, ఏ పార్టీ అయితే మనల్ని అన్యాయం చేసిందో ఆ పార్టీకి మనం ఓటు వేయకోకుండా ఓటుతోనే బుద్ధి చెప్పాలని చెప్పేసి ఓడగొట్టే దిశగా మనం ఉన్నాం కాబట్టి ఓడించాలని చెప్పేసి ఈ సందర్భంగా నేను తెలియజేస్తున్నాను, పిలుపునిస్తున్నాను.
ఈరోజు అనంతపురం ఉమ్మడి జిల్లాలో వడ్డెర్ల రాజకీయ వేదికగా ఈ సమావేశం నిర్వహించినాము. గౌరవనీయులు నారా చంద్రబాబు నాయుడు గారు వడ్డెర్లు ఈ రాష్ట్రంలో అత్యధికంగా ఉండారు. గత 40 సంవత్సరాలుగా వడ్డెర్లని పార్టీ ఏనాడు మోయలేదు. వడ్డెర్లే పార్టీని మోసినారు కాబట్టి ఇంతవరకు ఏనాడు అవకాశం కల్పించలేదు. ఒక జడ్పీ చైర్మన్ లేడు, ఒక మేయర్ లేడు, ఒక ఎమ్మెల్సీ లేడు, ఎంపీ లేడు. ఖచ్చితంగా ఈసారి వచ్చే 24 ఎలక్షన్లో వడ్డెర్లకు రాజ్యాధికారం కల్పిస్తామని స్పష్టంగా చెప్పడం జరిగింది. యువగళం పాదయాత్రలో నారా లోకేష్ గారు ఒక యువగళం పాదయాత్ర అంటే ఒక సంచలనంగా మారి వడ్డెర్లు వేలాది లక్షలాది రూపాయలు ఆయన వస్తే ఖర్చు పెట్టడం జరిగింది. కానీ అసెంబ్లీలో నా పక్కలో కూర్చోపెట్టుకుంటానని చెప్పి మాట ఇచ్చి ఈరోజు కనీసం వడ్డెర్లని పిలిచి మాట్లాడే పరిస్థితి కూడా అంత వెనుకబడిపోయిన కులమా మాది అని చెప్పేసి ఈరోజు మేము ప్రశ్నిస్తున్నాం. ఇంత దౌర్భాగ్య రాజకీయాలైన అవసరం మీకు? ఈ వెనుకబడిన కులాల పార్టీ బీసీల పార్టీని చెప్పుకుంటే కన్నా అర్థం ఉందా మీకు అని చెప్పి అడుగుతున్నా. ఇదేనా మీ సామాజిక న్యాయం? ఇదేనా మీరు చేసిన వెనుకబడిన కులాలకు రాజ్యాధికారంలో అవకాశం కల్పిస్తామని చెప్పి మోసం చేయడం అంటే ఇదేనా? ఇంత అన్యాయం ఈ రాష్ట్రంలో వడ్డేర్లకు జరిగిన అన్యాయం ఏ కులానికి జరగలేదు. అందుకని ఈరోజు పిలుపునిస్తున్నాం. ఈ రాష్ట్రంలో ఉన్న వడ్డేర్లు 35 లక్షల మంది ఉందామంటున్నాం. ప్రతి వడ్డెర బిడ్డ ఆలోచన చేయండి. ఈరోజు మనల్ని వంచిన పార్టీ ఏదైనా ఉందంటే అది ఒక తెలుగుదేశం పార్టీ, వైఎస్ఆర్సీపీ పార్టీ. ఇంతవరకు రాజ్యాధికారంలో లేని కులాలకు 4-5 కులాలకు రాజ్యాధికారంలో అవకాశం కల్పిస్తామని మాట ఇచ్చింది మీరు కాదా? ఇంతవరకు ఒక్కసారైనా పిలిచి మీ కులం రాజ్యాధికారంలో ఇంతవరకు అవకాశం రాలేదు, మీకు ఫలాన్ని ఇస్తాము ఫలాన్ని చేయలేమని చెప్పి ఒక్కసారైనా ఇచ్చిన మాట ఏమని ఇచ్చారా? ఇంత దౌర్భాగ్యం ఇది. ఒక కులస్తునుగా నేను ఈ రాష్ట్రంలో ఉన్న వడ్డెర్లందరికీ పిలుపునిస్తున్నా. మనకి జరిగిన అన్యాయం పైన మీరందరూ ప్రతి ఒక్కరూ ఆలోచన చేయండి. ఈ ఉమ్మడి జిల్లా 14 నియోజకవర్గాల్లో కూడా వడ్డెర్లందరికీ పిలుపునిస్తున్నాము. దయచేసి మనకు జరిగిన అన్యాయం, మనకు జరిగిన మోసం, మనం చిన్న చూపుగా చూసిన పార్టీలను వచ్చే ఎలక్షన్లో మనం చిత్తు చిత్తుగా ఓడించాలని చెప్పి మీ అందరికీ చేతులెత్తి నమస్కరిస్తున్నాను.
ఈ సందేశం ఉండు, ఈ సందేశం
మేము రాష్ట్ర వ్యాప్తంగా మా వడ్డెర కుల బిడ్డలకు రాష్ట్ర వ్యాప్తంగా మీరు మంచి క్వశ్చన్ వేసినారు సార్.
నువ్వెందుకు చెప్తున్నావు ఆయన అడుగుతుంటే.
రాష్ట్ర వ్యాప్తంగా తిరుపతిలో మా వడ్డెర కులానికి సంబంధించిన పార్టీ కూడా ఆయన రాజీనామా చేసినాడు. మేము కూడా రేపో ఎల్లుండో మేము కూడా పార్టీలో రాజీనామా చేస్తున్నాము. ప్రతి ఒక్క నాయకుడు వడ్డెర సాధికార కమిటీ అంటారు, మరి బీసీసీఎల్ అంటారు, అనేక పదవులు ఇచ్చిన మా కులాల్లో నాయకులకు కూడా మేము చెప్పినాము. అందరూ రాజీనామా ఇస్తామంటున్నారు. మేము కూడా ఖచ్చితంగా ఈ రాష్ట్ర వ్యాప్తంగా 35 లక్షల మంది అని చెప్పుకుంటున్నాం కాబట్టి మా ఒడ్డెర బిడ్డ అనేవాడు, ఒడ్డెర అనేవాడు ప్రతి ఒక్కడూ ఆలోచన చేయాల. ఈ జరిగిన అన్యాయాన్ని వచ్చే 24 ఎలక్షన్లో మా తడాగా చూపించాలని మా ప్రథమ ఉద్దేశం.
ఇప్పుడు మీరు పూర్తిగా పార్టీ సభ్యత్వానికి రాజీనామా చేసి వెళ్తున్నారా? పార్టీలో ఉండే పోరాడతారు?
మేము ఆలోచన చేస్తున్నాం మా పెద్దలతో. ఎందుకంటే ఒకరో ఇద్దరు పార్టీలోంచి బయటకు పోయినంత మాత్రాన పార్టీ ఆలోచన చేసే పరిస్థితి లేదు కాబట్టి అందరినీ సమీకరించుకొని మొత్తం పార్టీలో ఉన్న పదవుల్లో ఉన్న ప్రతి ఒక్కరు కూడా మా కలిసి వచ్చే కలుస్తారని చెప్పి మేము భావిస్తున్నాము. కలిసి వస్తే కూడా మేము ఖచ్చితంగా రాజకీయ సిద్ధంగా ఉన్నాం.
ఇన్ని సంవత్సరాలు చేయింది ఈ 4-5 రోజుల్లో చేస్తారని ఏం ఉంది?
చేయరనే అనుకుంటున్నాం మేము వాస్తవంగా. ఎందుకంటే మమ్మల్ని చాలా అన్యాయంగా, చాలా అభిమానంగా, చాలా నీచంగా, నీచాది నీచంగా మా కులాన్ని అవమానించిన party Telugu Desam party, YSRCP party. కాబట్టి 2 రోజుల్లో క్లారిటీ ఇస్తాం ఖచ్చితంగా. మేమైతే ఖచ్చితంగా మేము రాజీనామా చేస్తే మేము ఎలక్షన్లో పోటీ చేస్తాం. రాజకీయ పార్టీ తరఫున, ఇండిపెండెంట్ అనే తరఫున కాదు కాబట్టి పెద్దలు కూడా కొంతమంది ఇండిపెండెంట్ వేస్తే 100 ఓట్లు కూడా రావని చెప్తున్నారు. ఛాలెంజ్ చేసి చెప్తున్నాం. వడ్డెర తడాకా పుట్టపర్తి ఫస్ట్ మెయిన్ టార్గెట్. అన్ని నియోజకవర్గాల్లో మా వడ్డెర బిడ్డలు ఖచ్చితంగా దీన్ని అవమానంగా తీసుకొని వచ్చే ఎలక్షన్లో వడ్డెర విలువ ఎంత చూపిస్తారని చెప్పి మేము ఘనంగా భావిస్తున్నాం.
ఓటర్లో సఖ్యత లేనందువల్ల మేము టికెట్ ఇవ్వలేదని చెప్పి అంటున్నారు టీడీపీ నాయకులు.
ఇంతవరకు వడ్డేర్లు రాజ్యాధికారంలో ఎక్కడో కార్పొరేటర్ స్థాయి మాది. ఇంతవరకు ఒక మేయర్ గానీ ఇవ్వలేదు. ఇంత బలమైన కులం మేయర్ గానీ అవకాశం ఇవ్వలేదు, జడ్పీ చైర్మన్గా అవకాశం ఇవ్వలేదు. రాజకీయాల్లో మేము మొట్టమొదటిగా అవకాశంగా మేము భావిస్తున్నాము. ఖచ్చితంగా వీళ్ళు ఎన్నోసార్లు మాకు మాట ఇచ్చినారు. మేము ఎదగడానికి వీళ్ళే మాకు బయోడేటాలు ఇమ్మని చెప్పినారు. బయోడేటాలు ఇచ్చి పరిశీలించి ఫైనాన్షియల్గా కూడా అన్నీ మేము చూపించినాము. కానీ అవమానపరిచినారు కాబట్టి దీన్ని మేము సీరియస్గా తీసుకొని వచ్చే 24 ఎలక్షన్లో మా తడక సిద్ధంగా ఉన్నాం.
ఓకేనా?